ప్రకాశం జిల్లా కంభం మండల కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాల వైద్యుల ఆధ్వర్యంలో ఇటీవల కలకత్తాలో జూనియర్ డాక్టర్ల మీద అత్యాచారం మరియు హత్యకి నిరసనగా ఈరోజు డాక్టర్ శిరీష ప్రియదర్శిని, ఫణికిషోర్, ప్రజ్ఞా దీపిక, డాక్టర్ శేఖర్ నాయక్ మరియు వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్యశాల నుండి రావిపాడు రోడ్డు మీదుగా కందులాపురం సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద డాక్టర్లకు రక్షణ ప్రభుత్వమే కల్పించాలని, అత్యాచారం హత్య చేసిన వారిపై వెంటనే ఉరితీయాలని నిరసన ప్రదర్శన మరియు మానవహారం నిర్వహించారు.
అమ్మాయి పేరు మెన్షన్ చేయండి. బాధిత అమ్మాయికి న్యాయం జరగాలి. నశించాలి, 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 నశించాలి.
వాయిస్
రక్షణ ప్రభుత్వ బాధ్యత. వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ. We want justice. We want justice. వైద్యులపై దాడులు పూర్తిగా నశించాలి. వైద్యులపై దాడులు పూర్తిగా నశించాలి. వైద్యుల రక్షణ ప్రభుత్వ బాధ్యత. We want justice. We want justice. We want justice. We want justice. వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ No safety, no safety, no safety.
ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వ బాధ్యత.
ప్రభుత్వ సిబ్బంది రక్షణ. No safety, no safety. వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు.
బ్రతికించే వైద్యులను, బ్రతికించే వైద్యులను బ్రతికించే వైద్యులను బ్రతికించే వైద్యులను.
బలి తీసుకోకండి. బలి తీసుకోకండి.
ఏం చేస్తున్నావు?
We want justice. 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 No safety. No duty. No safety. No duty. No safety. No duty. No safety. No duty. We want justice. We want justice. We want justice. We want justice. వైద్య సిబ్బందికి,
రక్షణ కలిగించాలి. రక్షణ కలిగించాలి.
వైద్య సిబ్బందికి.
Justice.
We want We want We want We want No safety.
Justice. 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 No duty.
No safety.
No duty.
No safety.
No duty.
We want
Justice.